Tirumala Tirupati Devasthanam TTD చైర్మన్గా ఎవరు రాబోతున్నారు అంటూ ఒక నెల రోజులుగా మీడియాలో, సోషల్ మీడియాలో పలు కథనాలు వస్తూనే ఉన్నాయి. అశోక్ గజపతిరాజు ttd chairman కాబోతున్నారని, నాగబాబు ttd chairman పదవి మీద కన్నేశారని, ఇక యనమల రామకృష్ణుడు, ఈ పేర్లన్నీ వస్తూనే ఉన్నాయి. ఇక నిర్మాత అశ్విని దత్ పేరు కూడా కొంతమంది ప్రకటించారు. తాజాగా TV5 chairman BR Naidu పేరు తెర మీదకి వచ్చింది. బిఆర్ నాయుడు పేరు సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో TV5 చైర్మన్ని tirumala tirupati devasthanam చైర్మన్గా నియమించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే రేసులో Ashok Gajapathi Raju, TV5 chairman BR Naidu, ఇక జనసేన నుంచి నాగబాబు కూడా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయితే వాళ్ళు మేము ఈ ప్రయత్నాలు అలాంటివి ఏం లేదని ఖండించారు నాగబాబు, అశోక్ గజపతిరాజు. అయితే బిఆర్ నాయుడుతో ఎవరు మీడియా ఎవరు మాట్లాడలేరు కాబట్టి ఆ ఖండించడానికి అవకాశం కూడా లేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక 4-5 పేర్లు తీసుకొని జనసేన, బీజేపీతో కూడా టీడీపీ అధినేత చర్చించి ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే నామినేటెడ్ పోస్టుల్లో 60% టీడీపీకి, 30% జనసేనకి, 10% బీజేపీకి అని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఒక 10 పదవులు ఉంటే 6 టీడీపీ, 3 జనసేన, 1 బీజేపీకి ఇచ్చే అవకాశం ఉంది. ఆ tirumala tirupati devasthanam చైర్మన్ పదవి 2 సంవత్సరాలు కాబట్టి ముందుగా ఒక టీడీపీ చేసిన తర్వాత 2 సంవత్సరాలు జనసేనకి ఇచ్చిన, ఆ తర్వాత బీజేపీకి ఇస్తే ఇవ్వచ్చు అవకాశం ఉంటాయి. TV5 BR నాయుడికి ttd chairman పదవి దక్కబోతా ఉంది అంటూ మీడియాలో, జర్నలిస్టుల్లో కూడా బాగా ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఫైనల్గా ఎవరిని ttd chairman చేయబోతున్నారు అనే విషయంలో రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక స్పష్టత వస్తుంది. ఇప్పటికే tirumalaలో ప్రక్షాళన మొదలైంది. ఈవో శ్యామలరావు రంగంలో దిగాడు. జేఈఓ వెంకటేశ్వరరావు కూడా పదవీ బాధ్యతలు స్వీకరించాడు. అక్కడ నెయ్యిలో జరిగిన కుంభకోణాన్ని వెలుగు తీసేందుకు శ్యామలరావు పెద్ద ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కర్ణాటక నుంచి నందిని నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి తీసుకోకుండా ఒక అరాచకవాది నుంచి 330 కోట్లకి నకిలీ నెయ్యి, జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని స్వామివారి లడ్డూలు తయారీకి వాడుతూ ఆ అరాచకవాదులు పెద్ద అరాచకం చేసిపోయారు. వాళ్ళ పాపం ఊరకనే పోదు. శ్యామలరావు ఆ నెయ్యి మూత తీసి వాసన చూసినా కూడా వాసన కూడా రాలేదు. అసలు ఇదేమి నెయ్యి, ఆ ల్యాబ్లో పరీక్ష చేద్దామన్నా కూడా అంత టెక్నాలజీ కలిగిన ల్యాబ్ tirumalaలో లేదు. మరి ఎక్కడ ఆహార పదార్థాలని టెస్ట్ చేసే ల్యాబులు దేశంలో ఏడైనా ఉంటాయిగా, స్పష్టంగా పరీక్ష చేయించాలి కదా. జంతువుల కొవ్వుతో లడ్డూలు తయారు చేయటం ఏంది? రాబోయే కొద్ది రోజుల్లో కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత అయినా ఈ అరాచకాలకి బ్రేక్ పడతాయని ఆశిద్దాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.